లోపలికెళ్ళు. ఏం చేసి వచ్చినావు? దొంగతనమా మద్దరా? ఏం చేసి వచ్చినవే? ఏం చేసి వచ్చినావంటే చెప్పవేందే?
అక్క అడుగుతుంది కదా, చెప్పరాదే.
మళ్ళీ నేను అడుగుతున్నా కదా, దానికి నోరుంది కదా. నలుగురిని నలుగురిని బొందల గడ్డల పండబెట్టిన నీ తల్లి నిన్ను.
ఏయ్, ఏంటక్కడ గొడవ?
సుందరి,
ఏంటి పాండు?
నాకు సాయం చేసి పెడతావా?
నేనా? నీకా సాయమా? నువ్వు అడగాలే గాని నా ప్రాణాలైనా ఇచ్చేస్తా.
ఏయ్, ఏంటో దిక్కులు చూడడం? వచ్చి నాలుగు రోజులైంది, ఇంకా కొత్తేనా? వెళ్ళు, వెళ్ళి బట్టలు ఉతుకోపో. వేయగొడుతుకో. నీ తల్లి ఏంటో నీ టెక్కు? ఉతకమంటే నిలుగుతున్నావేందే? ఏంటో నకరాలు చేస్తున్నావు? గుడ్డలు తక్కపోతే చొండలు తీస్తా. నా చేతులు నువ్వు అయిపోయినవే.
ఏంటే రింగ్ టోన్ సౌండ్ ఎక్కువైంది, చూపిస్తాను.
ఏయ్, నువ్వెవతివే?
ఏయ్ సెల్ సుందరి, ఇదేనా రావడం?
అవును, మిమ్మల్ని అందరినీ చూసి చాలా రోజులైంది. పైగా బయట ఎండలు మండిపోతున్నాయి. నాలుగు రోజులు ఇక్కడ ఉందామని కమిషనర్ సెల్ కొట్టేసి కావాలనే దొరికిపోయా.
ఆగండి. సుందరి, రాగానే గొడవ?
గొడవ కాదు మేడం, ఇది అమ్మాయి మీద దౌర్జన్యం చేస్తుంటే ఆపాను.
అవును మేడం,
దీనికి బాగా బలిసింది. దీన్ని అమ్మాయి సెల్లోంచి తీసేసి సుందర్ నా అమ్మాయి సెల్లో వేయండి. అంజలి, నిన్నే.
ఫోన్ నీకే.
నాకా? ఎవరు?
మాట్లాడు.
హలో.
భగవాన్, నా పక్కన పట్టుపరుపుల మీద పడుకోవలసిన దానివే కట్టిక నేల మీద పడుకున్నావు. నాకు తాపం తగ్గించి ఉంటే వరాలు ఇచ్చేవాడిని, కానీ నువ్వు నాకు కోపం తెప్పించావు. వదిలే. ఎలా ఉంది జైలు? అంజలి, నువ్వు అక్కడ బాధపడుతుంటే నాకు ఇక్కడ బాధగానే ఉంది. అందుకే మరో అవకాశం ఇస్తున్నా. ఇప్పటికైనా నువ్వు ఊ అంటే నిర్దోషిగా బయటికి వస్తావు. ముడి వేసిన నాకు విప్పడం పెద్ద కష్టమేం కాదు. ఆలోచించుకో.
పెద్దవాళ్లతో పంతం పెద్ద పులితో చెలగాటం లాంటిది. అనవసరంగా బలైపోతావు, ఆలోచించుకో.
అంజలి, బాధపడకు. చెప్పుకుంటే బాధ తగ్గుతుందంటారు. నేను నీ సిస్టర్ లాంటిదాన్ననుకో. నీకు అభ్యంతరం లేకపోతే జరిగిన నిజమేమిటో నాకు చెప్పు.
నా అనుకున్న వాళ్ళు ఎవ్వరూ నా కోసం రాలేదు. నాకు మిగిలిన ఒకే ఒక్క ఆశ నా ఫ్రెండ్ రాహుల్.
ఏ అంజలి, నీకోసం ఎవరో వచ్చారు. ఎవరో రాహులట. ఏ సుందరి, నేను మొక్కలకు నీళ్లు పోయమన్నాను కదా, ఇక్కడేం చేస్తున్నావు?
నేను సుకుమార్కి చెప్పేశాను.
ఇక్కడ జైలర్ నువ్వా నేనా?
మీరే మీరే
వెళ్ళు.
వెళ్ళు. టిన్ టిన్ టిడిన్.
రాహుల్, రాహుల్ ఏం జరిగిందో చూసావా? నా మీద కుట్ర చేసి ఈ కేసులో నన్ను ఇరికించారు రాహుల్. నేనేంటో నీకు తెలుసుగా. అసలు దీనికంతటికీ కారణం ఆ మినిస్టర్ భగవాన్. వాడు వాడు ఏమన్నాడు తెలుసా? నన్ను ఒకరోజు వాడుతూ
తనతో గడపమన్నాడు అంతేగా.
ఈ విషయం నీకు.
నాకంతా తెలుసు అంజలి. నీకు ఇంకో నిజం కూడా చెప్పాలి. వాళ్ళు నీ ఇంట్లో డ్రగ్స్ పెట్టడానికి హెల్ప్ చేసింది కూడా నేనే. భగవాన్ ముందే నాకంతా చెప్పాడు. ఆ రోజు ఎవడో అనామకుడు నీకు డాష్ ఇస్తే వాడిని కొట్టాను. వీడిని కొట్టగలనా? ప్రాక్టికల్గా ఆలోచించు. చెయ్యెత్తి కొట్టలేనప్పుడు చేతులు కలపడమేగా ప్రాక్టికాలిటీ. ఇదంతా నా కోసం కాదంజలి, మన కోసం చేశాను. అతను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటే మనం జీవితాంతం హ్యాపీగా బతికేయచ్చు.
గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అన్ని మనకే ఇప్పిస్తా అన్నాడు. అంజలి, ఇంత జరిగినా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఈ శీలం గీలం పాతివృత్యం ఇవన్నీ ఒకటి చెప్పుకోవడానికే, అంత ట్రాష్. ఇదంతా నీకు ముందుగానే చెప్పినా నువ్వు వినవని నాకు తెలుసు. కాల్చితేనే ఇనుము, దెబ్బతీస్తేనే మనిషి లొంగుతాడనే ఫిలాసఫీ భగవాన్ది. అందుకే ఇదంతా. అంజలి, అంజలి, ఒక్కటి మాత్రం నిజం, ఈ కేసు నుంచి నిన్ను బయటపడేయడం భగవాన్ వల్ల తప్ప ఆ భగవంతుడి వల్ల కూడా కాదు.
అంత మాట అన్నాడా? నువ్వేం బాధపడకు అంజలి.
హలో,
ఎవరైనా నువ్వు? ఇది మినిస్టర్ గారి ప్రైవేట్ గెస్ట్ హౌస్.
తెలుసా?
ఎవరా నువ్వు? మా వాచ్మెన్ కొడతావా?
రే ఎవడ్రా నువ్వు? ఎవడ్రా నువ్వు?
పాండు.
పాండు?
అంజలికి ఎవరు లేరనుకుంటున్నావు కదూ? ఎప్పటి నుంచి, ఈ క్షణం నుంచి నేనున్నాను, నేనున్నాను, నేనున్నాను. ఆడపిల్ల మీద ప్రతాపం చూపించడం మగతనం కాదు. ఇప్పుడు చూపించు. మనసు మార్చుకోమని అంజలికి ఇంకో అవకాశం ఇచ్చావంట. నీకు ఆ ఒక్క అవకాశం కూడా ఇవ్వను. వెంటనే తప్పు దిద్దుకో. అంజలి పరువు గల అమ్మాయిని నీ నోటితో నువ్వే చెప్పాలి. లేకపోతే నీకు అసలు పరువే లేకుండా చేస్తాను. నీ తప్పులు ఒప్పుకుని అంజలి బయటకు వచ్చేలా నువ్వే చేయాలి. నీ పదవి నుంచి నువ్వే తప్పుకోవాలి. లేకపోతే నీ పదవి పోయేలా నేను చేస్తాను.
రే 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 రే, అసలు నేను ఎవరో, నా పొజిషన్ ఏంటో తెలిసే నువ్వు?
తెలుసు. నీకు ఆస్తి ఉంది, అంగబలం ఉంది, అధికారం ఉందని కూడా తెలుసు. కానీ నీకు తెలియంది ఒకటి ఉంది. రాజు కంటే మొండోడు బలవంతుడనే సామెత. ఆ మొండితనం మనలో ఉంది. అది చాలరా నిన్ను దెబ్బ కొట్టడానికి. దొంగ దెబ్బ తీయటం కాదురా, చెప్పి చేయటం మగతనం. అందుకే చెప్పటానికి వచ్చాను.
శబాష్ శబాష్, నువ్వు నాకు నచ్చావు పాండు. ఇన్నేళ్ళ నా అనుభవంలో నా ఎదురుగా ఫేస్ టు ఫేస్ ఇలా ఛాలెంజ్ చేసిన వాడు లేడు. నువ్వు నమ్ముతావో నమ్మవు, నీ మీద నాకు కోపం రావట్లేదు, ముచ్చటేస్తుంది.
ఆ ముచ్చటేదో ఇప్పుడే తీర్చుకో. ఆ తర్వాత నీకు ఎలాగో ముచ్చెమటలు పడతాయి. అప్పుడు నీకు నన్ను ఏదైనా చేయాలనిపించవచ్చు. నీ ఎక్కడుంటానో తెలియ కంగారు పడనక్కర్లేదు. చింతల బస్తీకి వచ్చి పాండు ఎక్కడా అంటే చిన్నపిల్లడు కూడా చెప్తాడు. ఇప్పుడు దాకా నువ్వు ఆడింది దొంగ ఆట. ఇక ముందు మొదలవుతుంది అసలైన ఆట. అప్పటి వరకే నీకు విశ్రాంతి.
ఏంటి సుందరి, ఈ రోజు రిలీజ్ అయిపోతున్నావనా ఇంత సంతోషంగా ఉన్నావు? మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మళ్ళీ మనల్ని చూడాలంటే మీరే బయటికి రావాలి, మనం రాం. అంజలి, ఈరోజు నేను తెలుసు, తొందరలోనే నువ్వు బయటకు వస్తావు, నేను చెప్తున్నానుగా.
ఏంటి ఏంటి ఆలోచిస్తున్నారు? ఓహో, నాకు అర్థమైంది. ఒక మామూలు చింతల బస్తీ కుర్రాడొచ్చి దడదడలాడించి బావకు వార్నింగ్ ఇచ్చి పోతే ఓ మినిస్టర్ అయి ఉండి కూడా బావ ఇంకా ఏం పీకలేదేంటా అని కదా మీ డౌట్?
అవునా?
కరెక్ట్, సేమ్ డౌట్ నాది కూడా. డెఫినెట్ గా బావ దీని మీద ఏదో థింక్ చేస్తూనే ఉంటాడు.
చెక్. <laughs> అంత ఈజీగా చెక్ చెప్పనిస్తానా?
ఇప్పుడేం ఎత్తు వెయ్యాలి?
ఇదిగో బావా, ఇదిగో బావా, ఏ గుడ్డు నువ్వు. అది కాదు బావా, నువ్వేదో వాడిని లేపేసి ఎత్తురేస్తావు అనుకుంటే ఇదేంటి ఆటలో ఎత్తురేస్తున్నావు?
ఎవరు ఆ పాండు గురించేనా? వాడు మగాడ్రా, ఫేస్ టు ఫేస్ నా దగ్గరికి వచ్చి నాతోనే వాడు మగాడ్రా.
అంటే వాడిని వదిలేస్తావా ఏంటి?
<laughs> వేటాడ్డం సింహానికి ఇష్టం, అలాంటి వాళ్లతో ఆడుకోవడం నాకు ఇష్టం. ఈ ఆట చూడు, అటు నేనే ఇటు నేనే, బోర్. ఆటలైనా పోట్లాటాలైనా సముజ్జి ఉంటేనే మజా. ఇన్నాళ్ళకు ఒకడు తగిలాడు, చూద్దాం ఏం చేస్తాడు.
ఏంటి నువ్వు చూసేది? అప్పటిదాకా ఆడు ఊరుకోవద్దు, ఆడు ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తానే ఉంటాడు.